నమస్తే అండి. ఈరోజు వీడియోలో మిమ్మల్ని చూసి అసూయపడే వాళ్ళకి కానీ, మీరంటే గిట్టని వాళ్ళకి కానీ, మీరు ఇలా గనక బుద్ధి చెప్పగలిగితే నిజంగా మీరంటే మళ్ళీ కూడా భయపడతారండి వాళ్ళు. ఇంకా అస్సలు తెలుసో తెలియకో చేసిన ఇంతవరకు చేసిన తప్పుకి క్షమాపణ అడగడం కానీ, మళ్ళీ మీ జోలికి రాము అని చెప్పడం కానీ అన్న స్థాయికి వాళ్ళు వస్తారనమాట. అందువల్ల అలా చేయాలి అని అంటే, అంటే మనం వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవాలి అని అంటే గనక మనం చేయవలసిన ఒక శక్తివంతమైన ఒక పరిహారం అనేది ఉందండి. ఆ పరిహారం ఏంటి అని అంటే, మీరు ఒక ఆదివారం నాడు కానీ, మంగళవారం నాడు కానీ, ఆదివారం నాడు చేస్తే చాలా మంచిదండి. సాయంత్రం పూట చేసుకోండి, ఆరు గంటల తర్వాత. అందుకోసం ఒక కొబ్బరి చిప్ప తీసుకోండి ఫ్రెండ్స్. కొబ్బరి చిప్పలో చేస్తే చాలా మంచిది. అలాంటి ఒక కొబ్బరి చిప్పని తీసుకోండి. అందులో తెల్ల ఆవాలు కొంచెం తీసుకోండి. తెల్ల ఆవాలు ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకున్నా కూడా సరిపోతుంది. నాలుగు కానీ ఏడు కానీ అలా తీసుకోవచ్చు. తీసుకొని ఈ రెండు కూడా మీ అరచేతిలో పెట్టుకొని, మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని చూసి అసూయపడే వాళ్ళు, వీళ్ళ వల్ల నాకు ప్రాబ్లం వస్తుంది అని ఎవరి పేర్లు అయితే కనుక మీకు తెలుసో వాళ్ళ పేర్లను అనుకుంటూ వాళ్ళని మన దగ్గర నుంచి దూరం అయిపోయేలా చేయమని చెప్పి కోరుకుంటూ ఆ ఆవాలని ఎండుమిరపకాయలు మన అరచేతిలో పెట్టుకొని ఆ తర్వాత ఆ కొబ్బరి చిప్పలో వేసేసి మీరు బర్న్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇంటికి బయట కాల్చేసేయండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఒక ఆదివారం నాడు చేసి చూడండి, వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.